హలో హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ గుంటూరు మిర్చి యాడ్ ఈరోజు మనం మిర్చి రేట్లు చూసుకునే ముందు ఇంకా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారైనా సరే పాత వారైనా సరే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి మనం పెట్టే ప్రతి వీడియో డైలీ నోటిఫికేషన్ ద్వారా రావడం అయితే జరుగుతుంది ప్రతి ఒక్కరు వీడియో అయితే అయితే చూడండి వరకు చూసినట్లయితే మీకు మిర్చి ధరలు ఏ విధంగా ఉన్నా ఏంటి అనేది అర్థమవుతుంది ఎక్కువగా మిర్చి రకాలు అలాగే మనకి మచ్చకాయలు ఇలాగా చాలా అయితే వస్తున్నాయి మన తుఫాను కారణంగా అయితే ఎక్కువగా లాట్లు అయితే మిర్చి అయితే రావడం అయితే జరుగుతుంది మిర్చి ఎరుపు మిర్చికి అయితే రేట్లు అయితే పెరిగే అవకాశం అయితే మార్చిలో అలాగే నెక్స్ట్ మంత్లో కానీ మార్చిలో కానీ అయితే ఫిబ్రవరి మార్చిలో అయితే పెరిగే అవకాశం అయితే ఉందని బహుశా అంచనా వేస్తున్నారు ప్రతి ఒక్కరు చాలా వరకు అయితే తాలు అయితే ఎక్కువగా వస్తుందండి మిర్చి బస్తాలు అది ప్రతి ఒక్కరు గమనించాలి మన ఛానల్ నుంచి ప్రతిరోజు అయితే అప్డేట్ ఉంటుంది ఇక సీజన్ స్టార్ట్ అయినట్టే ఇంకా సీజన్లో మంచి అప్డేట్ అప్డేట్లు అయితే ఉంటాయి ప్రతి ఒక్కరు గమనించుకొని మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోనండి వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చెయ్యండి ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉండదు ఇది మా రిక్వెస్ట్ అండి మీరు లైక్ చేసినట్లయితే మాకు ఎంతో సపోర్టింగ్గాను ఎంకరేజింగ్గాను ఉంటుంది కాబట్టి ఈరోజు తేజ మిర్చి చూసుకున్నట్లయితే అండి మెతకులు వచ్చేసండి పదహారు వేల నుంచి మార్కెట్ జరుగుతున్నారు పదహారు వేల నుంచి పదిహేడు వేలు ఇక బెస్ట్లు కొంచెం బెస్ట్లు అయితే పదిహేడు వేల నుంచి పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేలు ఇరవై వేలు అయితే కొంచెం డీలక్స్ అయితే ఇరవై వేలు అయితే వేస్తున్నారండి అలాగే డీటీ చూసుకున్నట్లయితే పన్నెండు వేల నుంచి మార్కెట్ జరిగిందని పన్నెండు వేల నుంచి పదమూడు వేలు మెతకలేశారు అలాగే ఆ పైన కొంచెం బెస్ట్లు ఉంటే మాత్రం పద్నాలుగు వేలు పదిహేను వేలు డీలక్స్ ఉంటే పదిహేను వేలు పదిహేను వేల ఐదు వందలు అయితే ఎక్కువ వేసారండి ఇక పైన రేట్లు ఎక్కడ మనం చూడలేదండి సువర్ణ బ్యాడీగా అండి సువర్ణ బ్యాడీగా చూసుకున్నట్లయితే పన్నెండు వేలు మెతకలు వేసారండి పదమూడు వేలు పన్నెండు వేలు పదమూడు వేలు వేసారండి అలాగే బెస్ట్ వచ్చేసి పద్నాలుగు వేలు పదిహేను వేలు పదిహేను వేల ఐదు వందలు అయితే జరిగిందండి మార్కెట్ వన్ జీరో ఎయిట్ వన్ చూసుకున్నట్లయితే అండి పన్నెండు వేల నుంచి మార్కెట్ జరిగిందండి మెతకు వచ్చేసి పదమూడు వేలు పన్నెండు వేల నుంచి పదమూడు వేలు వేసారు ఇక కొంచెం బెస్ట్ ఉంటే మాత్రం పద్నాలుగు వేలు ఇక బెస్ట్ ఇంకా డీలక్స్ క్వాలిటీ ఉన్నట్లయితే పద్నాలుగు వేల ఐదు వందలు పదిహేను వేలు అయితే జరిగిందండి ఆరుమూరు క్వాలిటీ అండి పదకొండు వేల నుంచి మార్కెట్ చేయండి పదకొండు వేల నుంచి పన్నెండు వేలు జరిగింది మెతకులో ఇలాగ బెస్ట్లో వచ్చేసి పదమూడు వేల నుంచి పదమూడు వేల ఐదు వందలు కొంచెం డీలక్స్ మాత్రం డీలక్స్ అంటే మాత్రం పద్నాలుగు దాకా చూశానండి ఇంకా పైన చూడలేదండి రేట్లు అయితే మార్కెట్లో ఈరోజు అలాగే డబుల్ ఫైవ్ త్రీ వన్ సింగ్ అంటా చూసుకున్నట్లయితే అండి పదకొండు వేల నుంచి మార్కెట్ చేసింది మెతకులో పదకొండు వేల నుంచి పన్నెండు అండి ఇంకా కొంచెం పదమూడు వేలు పద్నాలుగు వేలు అయితే కొంచెం బెస్ట్లు అయితే జరిగింది త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్గా వచ్చేసి పద్నాలుగు వేల నుంచి అయితే మార్కెట్ అయితే జరిగిందండి పద్నాలుగు వేల నుంచి పదిహేను వేలు పదహారు వేలు పదిహేడు వేలు అయితే జరిగిందండి మార్కెట్ వచ్చేసి త్రీ ఫోర్ వన్ చూసుకున్నట్లయితే అండి పన్నెండు వేల నుంచి పదమూడు వేలు మెతలు జరిగిందండి ఇంక కొంచెం బెస్ట్ ఉంటే మాత్రం పద్నాలుగు వేలు పదిహేను వేలు ఇంకా డీలాక్స్ క్వాలిటీ వచ్చేసి పదహారు వేలు పదిహేడు వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి ఈరోజు రోమీ టూ సిక్స్ అండి రోమీ టూ సిక్స్ వచ్చేసి మెతకు వచ్చేసండి మెతకు మనకు వచ్చేసి పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు జరిగిందండి ఇంకా కొంచెం ఉంటే మాత్రం పదిహేను వేలు పదహారు వేలు అయితే జరిగిందండి షార్క్ స్పార్లు స్పార్కులు వచ్చేసండి మెతకులు పదమూడు వేల నుంచి మార్కెట్ పదమూడు వేల నుంచి పద్నాలుగు వేలు ఇక్కడ బెస్ట్లు వచ్చేసి పదిహే పద్నాలుగు వేలు పదిహేను వేలు పదహారు వేలు పదహారు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి ఇక నెంబర్ ఫైవ్ చూసుకున్నట్లయితే అండి ఈరోజు నెంబర్ ఫైవ్ చూసుకున్నట్లయితే పద్నాలుగు వేల నుంచి మెతకులు జరిగింది పద్నాలుగు వేల నుంచి పదిహేను వేలు అలాగే కొంచెం బెస్ట్లు ఉంటే మాత్రం పదహారు వేలు పదిహేడు వేలు పదిహేడు వేల ఐదు వందలు అయితే మార్కెట్ అది డీలెక్స్ అయితే పదిహేడు వేలు జరిగిందండి ఇక టూ సెవెన్ త్రీ ఈరోజు మార్కెట్లో చూసుకున్నట్లయితే పన్నెండు వేల నుంచి మార్కెట్ చేయను పన్నెండు వేల నుంచి పదమూడు వేలు ఇంకా లేదండి ఇంకా అందమించి కుబేరా కూడా చూసుకున్నట్లయితే పద పన్నెండు వేల నుంచి పదమూడు వేలే అడుగుతున్నారండి ఇంకా పైన లేదండి క్లాసిక్ రకం చూసుకున్నట్లయితే అండి పన్నెండు వేల నుంచి పదమూడు వేలు జరిగిందండి ఇక కొంచెం పద్నాలుగు వేల వరకు అయితే మార్కెట్ జరిగింది సేమ్ బుల్లెట్స్ క్లాసిక్ సేమ్ ఒకే రేటు జరిగిందండి అలాగే టూ జీరో ఫోర్ త్రీ అండి పద్నాలుగు వేల నుంచి మార్కెట్ చేయండి పద్నాలుగు వేల నుంచి ఇటు పదిహేను వేలు పదహారు వేలు పదిహేడు వేలు ఎక్కువగా జరిగిందండి ఇక పద్దెనిమిది వేలు కూడా పద్దెనిమిది వేల ఐదు వందలు మార్కెట్ చేయాలండి బాగా ఒరిజినల్ అయితే మాత్రం ఇక డీలక్స్ క్వాలిటీ వచ్చేసి టూ జీరో ఫోర్ త్రీ పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేల ఐదు వందలు జరిగిందండి బాగా డీలక్స్ క్వాలిటీ ఒరిజినల్ టూ జీరో ఫోర్ త్రీ అయితే పంతొమ్మిది వేలు ఇరవై వేలు అయితే డీలక్స్ క్వాలిటీ అయితే వేస్తున్నారండి ఇక సీడు అన్ని క్వాలిటీలు చూసుకున్నట్లయితే అండి పదివేల నుంచి మార్కెట్ జరిగింది పన్నె పదివేల నుంచి పదకొండు వేలు పన్నెండు వేలు జరిగింది బంగారం చూసుకున్నట్లయితే అండి పద్నాలుగు వేల నుంచి పదిహేను వేలు పదహారు వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి త్రీ థర్టీ ఫోర్ చూసుకున్నట్లయితే కింద మీడియం నుంచి మీడియం వచ్చేసి మెతకలు వచ్చేసి పదిహేను వేల నుంచి మార్కెట్ జరిగింది మెతకలు వచ్చేసి పదిహేను వేలు అలాగే కొంచెం ఉండి మాత్రం పదహారు వేలు పదిహేడు వేలు అలాగే కొంచెం డీలాక్స్ క్వాలిటీ ఉన్నట్లయితే పదిహే పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేలు అయితే జరిగిందండి సూపర్ టెన్ వచ్చేసి అండి పదిహేను వేల నుంచి మార్కెట్ జరిగింది పదిహేను వేల నుంచి పదహారు వేలు పదిహేడు వేలు పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేల ఐదు వందలు అయితే మార్కెట్ అయితే జరిగింది ఇది ఫ్రెండ్స్ ఈరోజు మార్కెట్ అనేది ఎరుపు రకాలకు సంబంధించి ఇక తాలు చూసుకున్నట్లయితే అండి తేజ తాళాలు వచ్చేసి పదకొండు వేల నుంచి మెతకలో పన్నెండు వేలు వేసారండి ఇక డ్రై క్వాలిటీలో ఉన్నట్టు అయితే పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందలు అలాగే పదమూడు వేలు అయితే మార్కెట్ అయితే జరిగిందండి ఈరోజు షార్క్లు స్పార్క్లు రోమిటో సిక్స్ ఆర్మూరు ఈ రకాలన్నీ ఇలాంటి ట్రకాలన్నీ వచ్చేసి ఎనిమిది వేల నుంచి పదివేల వరకు అయితే తాళ అయితే జరిగిందండి సీడ్ వచ్చేసి అండి ఐదు వేల నుంచి మార్కెట్ జరిగిందండి ఐదు వేల నుంచి ఆరు వేలు ఏడు వేలు ఎనిమిది వేలు తొమ్మిది వేలు పదివేల వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి ఈరోజు ఇది ఫ్రై ఈరోజు మన మిర్చి త రిపోర్ట్ అయితే ఎలా ఉంది ఈరోజు మన మిర్చి రిపోర్టు అలాగే ప్రతిరోజు మన ఛానల్లో మిర్చి డేట్లు అప్డేట్లు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉండేది మీ సపోర్ట్ ఎంతో మాకు అవసరం అండి ప్రతిరోజు మన ఛానల్ నుంచి దాదాపు అప్డేట్ ఉంటుందండి ప్రతి ఒక్కరు గమనించి మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఓకే ఫ్రెండ్స్ బాయ్